అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం. జూన్ నాలుగున విశాఖలో మీ బిడ్డ ప్ర‌మాణ స్వీకారం. విశాఖను ఎగ్జిక్యూటివ్ రాజధానిగా చేస్తానని, జూన్ నాలుగున మీ బిడ్డ విశాఖలోనే ప్ర‌మాణ స్వీకారం చేస్తారని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్ఘాటించారు. అబద్ధాలకు రెక్కలు కట్టి గతంలో మేనిఫెస్టోలు ఇచ్చేవారని, తాము మాత్రం మేనిఫెస్టోకు విశ్వసనీయత తీసుకువచ్చామని సీఎం పేర్కొన్నారు. పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు పేరు చెబితే ఒక్క మంచి స్కీమ్ కూడా పేదలకు గుర్తుకు రాదు. యాభై తొమ్మిది నెలల్లో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలిచ్చాం. యాభై తొమ్మిది నెలల్లోనే అనూహ్య మార్పులు తీసుకువచ్చాం. పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశాం. ఇది అభివృద్ధి కాదా? యాభై తొమ్మిది నెలల పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు అభివృద్ధి కాదా అని ప్రశ్నించారు. ఒక్క ఉత్తరాంధ్రకే నాలుగు మెడికల్ కాలేజీలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే పథకాలు కొనసాగుతాయి. చంద్రబాబుకు ఓటేస్తే పథకాలు ఆగిపోతాయి. నాకు తల్లి లాంటిది నా అక్క ఝాన్సమ్మను నా పక్కనే ఉంది. వెన్నులాంటి మనసు మీ అందరికీ మంచి చేస్తుందని నమ్మకం నాకుంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అందించాలని సవినయంగా చేతులు జోడించి పేరు పేరునా ప్రార్థిస్తున్నాను అంటూ సీఎం శ్రీ వైఎస్ జగన్ తన ప్రసంగం ముగించారు.
నియమిస్తూ ఏకంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈరోజు ఒక వ్యవస్థ కింద ఇవన్నీ కూడా పనిచేస్తూ ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా ఈరోజు అర్హత మాత్రమే ప్రమాణంగా తీసుకుని కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, రాజకీయాలు చూడడం లేదు, చివరికి వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేశారు అన్నది కూడా చూడకుండా ఈరోజు మీ బిడ్డ పాల మీ బిడ్డ పాలనలో ఈరోజు ప్రతి ఒక్క అర్హుడికి కూడా తలుపు తట్టి ఇంటి వద్దకే పౌర సేవలు, ఇంటి వద్దకే పెన్షన్, ఇంటి వద్దకే రేషన్, ఇంటి వద్దకే ఈరోజు ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా అందుతా ఉన్న పాలన మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది అని అంటే అది అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఉద్దానం సమస్య మనమే చూస్తా ఉన్నాం. ఉత్తరాంధ్రలో మనం అందరికీ కూడా తెలిసిన విషయమే. ఉద్దానం సమస్య, అక్కడ కిడ్నీ బాధితులు పరిస్థితులు ఏమిటి అని చెప్పి దశాబ్దాలుగా మనమంతా కూడా చూస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, మీ బిడ్డ రానంత వరకు ఉద్దానం సమస్యను ఎవరైనా పట్టించుకున్నారా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ.
కానీ ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ వచ్చిన తర్వాత ఏకంగా ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలతో హిరమండలం నుంచి పైప్ లైన్ వేసి ఉద్దానం ప్రాంతానికి నీళ్లు తీసుకువచ్చి స్టార్ట్ చేసింది, కమిషన్ చేసింది రెండు మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు. ఉద్దానం సమస్యకు పర్మనెంట్ గా సొల్యూషన్ చూపించింది మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు. అదే ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ఎనభై కోట్లతో ఎనభై కోట్లతో శంకుస్థాపన చేయడమే కాకుండా ప్రారంభించింది కూడా మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు. ఇది కళ్ళ ఎదుట కనిపిస్తా ఉన్న అభివృద్ధి కాదా అని చెప్పి మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు మీ అందరి సమక్షంలో. ఈరోజు గ్రామంలోనే ఫైబర్ గ్రిడ్, గ్రామంలోనే ఫైబర్ గ్రిడ్ మూడు వేల మూడు వేల గ్రామాలలో ఈరోజు డిజిటల్ లైబ్రరీలు కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఈరోజు మొట్టమొదటిసారిగా ట్రైబల్ ప్రాంతాలను ఎవరూ పట్టించుకోకుండా, ట్రైబల్ ప్రాంతాల్లో కనెక్టివిటీ కూడా లేని పరిస్థితిలో ఏకంగా ట్రైబల్ ప్రాంతాల్లో కూడా ఈరోజు సెల్ టవర్లు నిర్మి సెల్ టవర్లు ఏర్పాటు చేస్తూ నాలుగు వందల సెల్ టవర్లు నాలుగు వందల కోట్ల రూపాయలతో ట్రైబల్ ప్రాంతంలో కూడా సెల్ టవర్ల కనెక్టివిటీ కూడా తీసుకొచ్చింది మీ బిడ్డ హయాంలోనే అని కూడా గట్టిగా చెప్తా ఉన్నా. మొట్టమొదటిసారిగా ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు ఉత్తరాంధ్రలోనే నాలుగు మెడికల్ కాలేజీలు కానీ నిర్మాణంలో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా కురుపంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజీ కనిపిస్తా ఉంది, పాడేరులో మెడికల్ కాలేజీ కనిపిస్తా ఉంది, పార్వతీపురంలో ఇంకో మెడికల్ కాలేజ్ వస్తూ ఉంది, నర్సీపట్నంలో ఇంకో మెడికల్ కాలేజ్ వస్తూ ఉంది, విజయనగరంలో ఇంకో మెడికల్ కాలేజ్ ఇప్పటికే స్టార్ట్ కూడా అయ్యింది. మొట్టమొదటిసారిగా ట్రైబల్ యూనివర్సిటీ ఈరోజు సాలూరులో వస్తూ ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఐటీడీఏ పరిధిలో ఈరోజు ఐటీడీఏ పరిధిలో ఈరోజు ఐదు మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఈరోజు వేగంగా నిర్మాణంలో నిర్మాణంలో ఉన్నాయి, పూర్తి కావస్తా ఉన్నాయి. ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీ అందరికీ తెలిసిన ఎయిర్పోర్టే. ఈ భోగాపురం ఎయిర్పోర్టు ఈరోజు వేగంగా ఉరుకులు పరుగులు తీస్తూ ఈరోజు పూర్తి కావచ్చే దిశకు ఈరోజు ఎయిర్పోర్ట్ వేగంగా పోతా ఉంది అంటే దానికి కారణం మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు మీ అందరి సమక్షంలో. ఈరోజు ఎయిర్పోర్ట్ల విస్తరణ కానీ, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉరుకులు పరుగులు కానీ అన్నీ కూడా మీ బిడ్డ హయాంలోనే జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడూ పరిగెత్తని విధంగా ఈరోజు మీ బిడ్డ హయాంలో ఈరోజు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పది ఇండస్ట్రియల్ నోడ్స్, వీటి పరుగులు కూడా ఈరోజు మీ బిడ్డ హయాంలోనే ఇవన్నీ కనిపిస్తా ఉన్నాయి.
Is of doing business లో, is of business doing లో ఆంధ్ర రాష్ట్రం వరుసగా ప్రతి సంవత్సరం నెంబర్ వన్ స్టేటస్ మెయింటైన్ చేస్తా ఉన్నది కూడా మీ బిడ్డ హయాంలోనే. చంద్రబాబు నాయుడు హయాంలో రాష్ట్రానికి ఎప్పుడూ కూడా రాని పారిశ్రామికవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఈ రోజు రాష్ట్రానికి ముందడుగులు వేస్తా ఉన్నారు అని అంటే ఇది చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడూ జరగని విశేషం కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఐదేళ్ల చంద్రబాబు పాలనలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఎన్ని అనంటే కేవలం ముప్పై రెండు వేల కోట్లయితే, ఇదే ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ కాలంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఏకంగా లక్ష కోట్లకు పైగా ఈరోజు రాష్ట్రంలోకి వచ్చాయి అనంటే ఇది మీ బిడ్డ చేసిన అభివృద్ధి పాలన కాదా అని అడుగుతా ఉన్నా. హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు, జరిగిందా? మన గాజువాకలో కనిపిస్తా ఉందా? మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఏకంగా చంద్రబాబు సంతకం పెట్టి ముగ్గురితో కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించి ఇందులో చెప్పినేటివి ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తాలబ్బా, ఇందులో కనీసం ఒక్కటైనా జరిగిందే అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. ఇలా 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 పోనీ ప్రత్యేక హోదా ఇచ్చాడా? దాన్ని అమ్మేశారు. నేను అడుగుతా ఉన్నా, మళ్ళీ ఇదే ముగ్గురు, మళ్ళీ ఇదే మేనిఫెస్టో డ్రామా, మళ్ళీ ఇదే ముగ్గురు, మళ్ళీ ఇదే మేనిఫెస్టో డ్రామా నమ్ముతారా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, నమ్ముతారా అక్క? నమ్ముతారా? సూపర్ సెవెన్ అంటా ఉన్నారు చెల్లెమ్మ, నమ్ముతారా? ఇంటింటికి కేజీ బంగారం ఇస్తామంటున్నారు, నమ్ముతారా అన్న? నమ్ముతారా? తమ్ముడు నమ్ముతారా? అక్క నమ్ముతారా? ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నారు, నమ్ముతారా? నమ్ముతారా? అందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇలాంటి అబద్ధాల వ్యక్తులతో, ఇలాంటి మోసాల వ్యక్తులతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఈ విషయాలు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు వారి చదువులు చదువులు వారి బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? రెండు బటన్లు, రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వారు ఎవరైనా ఉంటే మన గుర్తు ఫ్యాన్ అన్నా, మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు, అక్క మన గుర్తు ఫ్యాన్, చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్, పెద్దమ్మ మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్ అమ్మ. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్లోనే ఉండాలి. ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నా పక్కన అమర్ నిల్చున్నాడు నా తమ్ముడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అమర్ను మీరు గెలిపించండి, అమర్ చేత మీకు ఇంకా మంచి చేయిస్తారు అని మీ బిడ్డ మీకు మాటిస్తా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అమర్పై ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు. అదేవిధంగా నాకు తల్లి లాంటిది నా అక్క ఝాన్సమ్మ నా పక్కనే ఉంది. వెన్నలాంటి మనసు నమ్మ, మీ అందరికీ మంచి చేస్తుందన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అమ్మపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను.
వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మీ ఇంట్లో మీ బిడ్డ.